హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంటే ఒక యూజర్ నేమ్ అనే అనుకున్నారు అండ్ ఇంకొకటి ఏంటంటే అది ఒరిజినల్ ఐడియా అసలు దానిలో హెల్పింగ్ ఎవరు చేస్తున్నారు అసలు ఆ పర్సన్ ఎవరు ఆ పర్సన్ ఫేసే కనిపించలేదు ఇప్పటిదాకా అనుకున్నారు ఎవరితో పయనో ఒక్కసారి హెల్మెట్ తీస్తే కారణం ఏంటి మీరు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని ఒక ఫేస్ చూపించకుండానే చేసేస్తున్నారు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయినా చిన్నప్పటి నుంచి ఫుడ్ లేక చాలా మంది చనిపోతులు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా మందికి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటా అంటే ఫుడ్ లేకుండా చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతులు కొన్ని నిమిషం ఇదేమైనా ఫౌండేషన్ ఉందా మీరు ఓన్లీ సింగిల్ గా ఒక పేజ్ పెట్టుకొని మీకు తోచినంత సాయం చేస్తున్నారా ఫౌండేషన్ ఏం లేదండి నాకు వచ్చిన దాంట్లో నాకు వచ్చిన జాబ్ లో నేను ఎంతో కొంతమందికి అయితే డైలీ ఒక త్రీ ఫోర్ నెంబర్స్ ఫైవ్ హలో ఎవరి వెల్కమ్ టు మనం టీవీ మనతో నా గెస్ట్ ఎవరంటే హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ ఇప్పటిదాకా హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంటే ఒక యూజర్ నేమ్ అనే అనుకున్నారు అండ్ ఇంకొకటి ఏంటంటే అది ఒరిజినల్ ఐడియా అసలు దానిలో హెల్పింగ్ ఎవరు చేస్తున్నారు అసలు ఆ పర్సన్ ఎవరు పర్సన్ ఫేసే కనిపించలేదు ఇప్పటిదాకా అనుకున్నారు ఈ మధ్య కాలంలో ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సోషల్ సర్వీస్ చేయాలన్నా ఏదైనా హెల్పింగ్ చేయాలన్నా కానీ ఒక వీడియో మందము ఫుడ్ సర్వీస్ చేసి క్లాత్ సర్వీస్ చేసి ఒక వీడియో తీసుకొని పెద్ద ఇదైపోతుంటారు స్టేటస్లలో పెట్టుకొని కానీ ఈ రోజుల్లో ఇలాంటి పర్సన్ ఉన్నారు ఇలాంటి పర్సన్ ఉండి ఇంత హెల్పింగ్ చేస్తున్నాడు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అంట అసలు చాలా క్రేజ్ ఉంది సో ఆ పర్సన్ మన దగ్గరకు వచ్చేసాడనమాట సో తన మాటల్లోనే తెలుసుకుందాం హాయ్ బ్రో హాయ్ ఒక్కసారి హెల్మెట్ దిస్తే హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ వెల్కమ్ టు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ థ్యాంక్ యూ అండి మీ పేరు నా పేరు రంజిత్ రంజిత్ కారణం ఏంటి మీరు హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని ఒక ఫేస్ చూపించకుండానే చేసేస్తున్నారు అవునండి దానికి చాలా అంటే చాలా కారణం ఉంది రీజన్ ఏంటి అసలు ఫుడ్ లేక చాలా మంది చాలా విధంగా చాలా మంది చనిపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో రీసెంట్గా అయితే నేను ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయేటప్పుడు చూశాను సో నేను చాలా మందికి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాను అంటే ఫుడ్ లేకుండా చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతుంది కొన్ని నిమిషం నిన్ననే ఒక బాడీ విశాను మీకు మాట్లాడుతుంటే కూడా ఆ బాడీస్ స్టాప్ మాటలు రీసెంట్గా నేను హెల్ప్ చేసిన ఒక ఆయనను నేను చనిపోయిన వెళ్ళే వరకు నా మొత్తం బాడీ మొత్తం షివరింగ్ అవుతుంది ఇప్పుడు చూసే చూసేవారికి అసలు చేద్దామంటే కూడా నేను దగ్గరికి వాళ్ళు ఇంకా పోలీస్ వాళ్ళు వచ్చేసి డైరెక్ట్ తీసుకొని వెళ్ళారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కర్మ కూడా వేద్దామంటే కూడా వాళ్ళు రానియలేదు వస్తా అంటే అదే గుర్తుకొస్తుంది ఎంతోమంది ఒకటి వాళ్ళకి ఫుడ్ అయినా కూడా కంప్లీట్లంటే అంటే కంప్లీట్ మొత్తం సైకో సైకో వేస్తుంది నా బండి కూడా బల కొట్టేసింది ఏం చేయాలని అర్థం సరిగ్గా జస్ట్ బర్త్డే ఒక ఈవెంట్ చేసేసుకొని అంటే ఆయన కలిసింది కొంచెం మీ ఎమోషన్ కంట్రోల్ చేసుకొని మనం ఇంటర్వ్యూ చేద్దాం నేను త్రీ ఫోర్ టైమ్స్ ఆయన ఫుడ్ ఇచ్చాను చాలా అంటే చాలా రెస్పెక్ట్గా చాలా అంటే చాలా అంటే కన్న కొడుకులకి చూస్తున్నట్టు వస్తుంటారు పోతుంటా అంటే నేను వెళ్తుంటారు వస్తుందంట హాయ్ బాబు అంటే హాయ్ బాగున్నా అంటే బాగున్నాడు తినారంటే తిన్నానంటారు లేదంటే తీసుకురా అని చెప్తారు ఆయన సడన్గా చనిపోయింది ఆయనకి ఎవ్వరు లేదు నేను చేద్దామంటే వాళ్ళు అవసరం లేదు అసలు మీరు ఎవరు ఇట్లా సోషల్ సర్వీసెస్ అంటే కూడా వాళ్ళు అవసరమైతే మేము చేసుకుంటాను వెళ్ళిపోయి అని చెప్పేసి ఇట్లా వస్తుంది పోనీ మీ గురించి మాట్లాడుకుందాం ఈ సిచ్యువేషన్ గురించి మాట్లాడితే అవే గుర్తొచ్చేసి ఇదైపోతున్నారు కాబట్టి మీరు ఎందుకు చేయాలనుకున్నారు ఇలాంటివన్నీ సర్వీసెస్ సర్వీస్ అంటే ఇదేం లేదండి ఫుడ్ కోసం అయితే చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు సో వాళ్ళ కోసం అయితే నాకు వచ్చిందంటే ఎంతో కొంత హెల్ప్ చేయాలనేసి అనుకోని స్టార్ట్ చేశాను ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేశాను నేను టూ ఇయర్స్ ఎబో అవుతుంది అంటే లాక్డౌన్ తర్వాత ఆఫ్టర్ ఓకే ఐడి నేమ్ ఏంది ఎవరైనా కానీ పేరు పెట్టుకుంటారు లేదంటే ఫేస్ చూపించుకుంటారు మీరు ఎందుకు ఫేస్ చూపించకుండా పేరు పెట్టకుండా హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అని పెట్టారు వాళ్ళందరూ ఫ్రేమ్ కోసం చేస్తారు కానీ నేను అలా కాదు సో హైదరాబాద్ అని నాకు చాలా నేర్పింది సో ఎండ్ ఆఫ్ డే హైదరాబాద్లో నేను హ్యాపీగా ఉండాలనేసి అది కూడా ఏంటిదంటే ఎవరు ఏం చేసినా హ్యాపీగా చూడను సో ఇచ్చే ఫుడ్లోనే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నేను ఐడి పెట్టేసాను ఓకే ఇప్పటిదాకా చాలా మందికి రోడ్ మీద ఉన్న వాళ్ళకి ఫుడ్ ఉంటే కొందరు పిచ్చి వాళ్ళు ఉంటారు ఫుడ్ ఇస్తుంటే కొట్టేస్తారు అని మీరు ఇప్పుడే చెప్తున్నారు ఇంటర్వ్యూలో స్టార్టింగ్ లో వేరేదాన్ని ఇట్లా ఉంటే అని అలాంటి అలా చాలా ఇబ్బంది అనిపిస్తుంది అండి ఎందుకంటే ఫ్యామిలీ నుంచి వాళ్ళు వచ్చేసి అసలు ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి మనం ఫుడ్ ఇచ్చిన ఫుడ్ తీసుకోరు పడేస్తారు కొట్టేశారు తిట్టేస్తారు కనీసం మనం కూడా పట్టించుకోరు సో వాళ్ళకంటే ఏదైనా క్రెడిట్ చేయాలని అనుకున్నాం కానీ ఏం చేయలేకపోతున్నాను వాళ్ళకు వాళ్ళకి ఇదేమైనా ఫౌండేషన్ ఉందా మీరు ఓన్లీ సింగిల్గా ఒక పేజ్ పెట్టుకొని మీకు తోచినంత సాయం చేస్తున్నారా ఫౌండేషన్ ఏం లేదండి నాకు వచ్చిన దాంట్లో నాకు వచ్చిన జాబ్లో సార్లీలో నేను ఎంతో కొంతమందికైతే డైలీ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ నుంచి ఫైవ్ మెంబర్స్ వరకు తీసుకుంటాను ఓకే అంటే మీరు ఏం చేస్తుంటారు నేను ఒక హాస్పిటల్ ఫార్మస్లో జాబ్ చేస్తుంటాను సాలరీ సాలరీ ట్వంటీ టూ ట్వంటీ టూ థౌసండ్ వస్తుంది దాంతో ఇంకా నా ఖర్చులు నా రూమ్ రెంట్ నా మెయింటెనెన్స్ అది కాకుండా అడిషనల్గా ఇంకా నేను వర్క్ చేసుకుంటాను సో నైట్ టైంలో ర్యాప్టాప్ కానీ స్విగ్గీ కానీ కొట్టేస్తాను దాంట్లో వచ్చిన అమౌంట్ మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ ఉంటాను ట్వంటీ థౌసండ్ అంటే ఇంకా హైదరాబాద్లో ఏం జరిపోతుంది అవును సరికే జరిపోదు ఓకే కానీ మీరు అంత వచ్చినా కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కదా అది గ్రేట్ కదా యా ఓకే మీరు ఇప్పుడు హైదరాబాద్ నేర్పింది నాకు చాలా అంటున్నారు కదా అసలు ఏం నేర్పింది మీకు నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్కి వచ్చానండి వితౌట్ నాలెడ్జ్ ఏం లేదు ఏం మాట్లాడరాదు సరే హైదరాబాద్లో ఎలా ఉంటుందో తెలియదు హైదరాబాద్కి వచ్చేసి చిన్న చిన్న షాప్లో వర్క్ చేసేది అండ్ టీ షాప్ మెకానిక్ షాప్ వెల్డింగ్ షాప్స్ రెస్టారెంట్స్ చాలామంది చాలా విధాలు నేర్పారు అన్నట్టు నాకు సో చాలా నేర్పింది హైదరాబాద్ అంటే దాంట్లో మెయిన్ కారణం ఏంటంటే ఫుడ్ నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదు చిన్న రెంట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రూమ్ రెంట్ ఏదైనా కట్టడానికి కూడా నేను చాలా ఇబ్బంది పడేది నైట్ టైంలో వెయిటర్ వర్క్ చేసేది బార్లో వర్క్ చేసేది అయిపోయాక ఒక అపార్ట్మెంట్లో ఒక టూ మంత్స్ ఏమో జాబ్ చేశానండి ఇంకా ఆ నుంచి గోల్డెన్ అనేసి ఒక కిచెన్ గోల్డెన్ స్టార్ అనేసి కిచెన్స్ దాంట్లో కూడా ఒక వర్క్ చేసాను టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ దాకా ఇక ఆ తర్వాత అన్నయ్య దగ్గరికి వచ్చేసాను సో యాక్చువల్లీ నేను నా స్ట్రగ్లింగ్ మొత్తం నా ఫ్యామిలీకే పెట్టేసాను అన్నయ్య బీఫామ్ కంప్లీట్ సో అన్నయ్యకి హెల్త్ ఇష్యూని సర్జరీ అయిన తర్వాత నేను అన్నయ్యతో హైదరాబాద్కి వచ్చేసిన సో అన్నయ్య స్టడీ చేస్తాను నేను వర్క్ చేస్తున్నా నాకు వచ్చిన జాబ్లో సార్లీలో అమౌంట్ అన్నయ్యకి పెట్టాలి అన్నయ్యతో పాటు నేను తినాల ఇంటికి పంపించాలి సో అన్నయ్య బీఫామ్ కంప్లీట్ అయిపోయింది అన్నయ్య నెక్స్ట్ మీరైతే ఓకే ఇప్పటిదాకా సర్వీసెస్ అనేవి చాలా బాగా జరుగుతున్నాయి అండ్ ఇన్స్టాలో ఒక దగ్గర అయితే మీరు ఒక ఫెస్టివల్ కి ఏంటో గుర్తుకులేదు కానీ శారీస్ పంచుతున్నారు రోడ్ మీద లేడీస్కి అమ్ముకునే వాళ్ళకి ఊడ్చే వాళ్ళకి వాళ్ళందరికి శారీస్ పంచారు ఇప్పటిదాకా ఫుడ్ అనేది ఒకటి అయితే శారీస్ పంచడం ఏంటి అంటే పండలకు అందరూ శారీస్ కట్టుకుంటారు మంచి భోజనం చేస్తారు మంచి హ్యాపీగా ఉంటారు సో వీళ్ళకంటే ఎవరు ఇవ్వరు కదా వీళ్ళకి ఎవరు ఇస్తారు కనీసం కట్టుకుందామంటే సారీ కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలని చెప్పేసి వాళ్ళు ఉన్న డబ్బులతో ఉన్న బట్టతో అడ్జస్ట్మెంట్ అయ్యి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎంతో కొంత అడ్జస్ట్ అవుతుంటారు సో పండగ మనం ఎంతో కొంత కానీ ఫుడ్తో కాకుండా కొంచెం ఒకసారి ఇచ్చినా కానీ కొంచెం వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనేసి ఎవ్రీ ఫెస్టివల్కి ఏదో ఒక డిఫరెంట్గా ఇస్తుంటారు అండ్ ఇంకొకటి నాకు రీసెంట్గా ఒక కేసు తెలిసింది ఏంటంటే మీరు మిస్సింగ్ పర్సన్స్ ఉంటారు కదా ఎవరన్నా ఫాదర్ మిస్ అయిన వాళ్ళు వాళ్ళని కనిపెట్టి తీసుకొచ్చి చేశాను ఒక రేసాను ఇంకోళ్ళు వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళ కోసం దాదాపు ఒక టూ మంత్స్ నుంచి తిరుగుతున్నాను సో వాళ్ళ బ్రదర్ అట టెన్ ఇయర్స్ అయితే నేను ఇంట్లోకైనా మిస్ అయిపోయి సో వాళ్ళు నా యూట్యూబ్లో నా ఛానల్లో ఒకసారి వీడియో వేసి నాకు కాంటాక్ట్ అయ్యారు టూ మంత్స్ అయితే ఆయన కోసం తిరగబట్టి అసలు అస్సలకే దొరకట్లేరు ఎవ్రీ ఎవ్రీ మంత్ వాళ్ళు నాకు కంపల్సరీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తారు వాళ్ళకి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ సిస్టర్స్ కానీ వాళ్ళ మమ్మీ కానీ అందరూ కాల్ చేస్తుంట వాళ్ళ మమ్మీ చాలా అంటే చాలా ఏడుస్తుందట టెన్ మంత్స్ తర్వాత నా వీడియో చూసి నా కొడుకు బతికే ఉన్నాడు కొంచెం చూపియండి ఎత్తుకండి అనేది చాలా అంటే చాలా కొడుకు కొడుకు టెన్ ఇయర్స్ అవుతుంది మిస్ అయిపోయి నేను ఒకసారి ఒక ఆయనకు ఫుడ్ ఇచ్చాను ఆ ఫుడ్ వీడియోలో చూసారు చూసి నాకు కాల్ చేసేసి నాకు అంటే నాకు కనెక్ట్ అయిపోయి కాల్ చేసేసి వాళ్ళకి ఎట్లా అడిగినా మా బ్రదరే చూసి పెట్టాను అనేసి ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి నేను త్రీ డేస్ నుంచి వీక్ ఆఫ్ తీసేసుకుని త్రీ డేస్ చూశాను ఆయన ఎక్కడా దొరకట్లేదు ఇప్పుడు కూడా చూస్తున్నా ఉన్నా ఒకరికైతే దొరికారు ఎవరైతే హ్యాపీగా ఉన్నారు కోసం చూస్తున్నా ఆయన కోసం ఆయనకే దొరకట్లేదు ఓకే మొత్తానికి వాళ్ళ ఫాదర్ని మీరు వెతికి దొరకబట్టి ఇచ్చారంట కదా అప్పుడు ఆ ఫీల్ ఎలా ఉంది మీకు అది చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉంది నేను ఎంత సంపాదించిన ఎంత అంత ఎన్నో ఖర్చు పెట్టినా లేదంత హ్యాపీనెస్ వాళ్ళ పేరెంట్స్ దాంట్లో చూస్తే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది ఓకే ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా మీకు ఒక ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒక కేసు జరిగింది యాక్సిడెంట్ మీ లైఫ్లో యాక్సిడెంట్ అయినప్పుడు మీకు హెల్ప్ దానికి ఎవరైనా వచ్చారా నాంటూ ఎవరు రాలేదండి ఫ్రెండ్స్ కానీ ఎవరు ఎనీ వన్ ఎవరు రాలేదు కనీసం చూడడానికి కూడా రాలేదు ఇన్ కేసు కూడా ఫోన్ కూడా వేయలేదు ఇంకొకటి మీరు ఎంతో మందికి సెలబ్రిటీస్కి ఇట్లా ఈ ప్రాబ్లంలో ఉన్న ఆ ప్రాబ్లంలో ఉన్న అంటే ఒక థర్టీకే ఫార్టీకే ఫిఫ్టీకే కూడా ట్రాన్స్ఫర్ చేశారు మీరు అవునండి కానీ వాళ్ళని రిటర్న్ అడిగితే బ్లాక్ బ్లాక్ ఇప్పుడైనా రిటర్న్ వచ్చాయా అమౌంట్ ఇంకా రాలేండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్స్ రావాలి ఇంకా ఎట్లా నమ్మిస్తారు అంత అమౌంట్ చెప్పాను నేను అందరినీ నవ్వాలనుకున్నాను సో సమ్ టైమ్స్ వచ్చారికి ఎవ్వరు లేరు అందరూ ఇలానే కలిసి మాట్లాడుతుంటే కొంచెం ఫ్యామిలీ ఇబ్బంది ఉన్నది కొంచెం హాస్పిటల్ వర్క్ ఉన్నది వేరే వాళ్ళకి ఇవ్వాలి లేకపోతే మా మదర్ అంటే నేను రీసెంట్గా ఒక ఆయనకి ఇచ్చింది ఏంటంటే వాళ్ళ మమ్మీ హెల్త్ బాగాలేనసి ఇచ్చాను అండ్ ఇప్పటికీ ఈ డేట్కి వన్ ఇయర్ అవుతుంది నో రెస్పాన్స్ ఫోన్ స్విచ్ ఆఫ్ కంప్లీట్లీ ఓకే ఎక్కడ ఉంటుందో తెలియదు సో ఇంకా అందరితో ఇట్లా పరిచయం అయిపోయింది అలా ఇచ్చేసాను అంతే కంప్లీట్లీ హెల్ప్ చేసేదానిలలో కొన్ని ఫేక్ ఉంటాయి కొన్ని ఒరిజినల్ ఉంటాయి కదా మీరు చేసాక అది ఫేక్ అని తెలిస్తే ఏంటి నేను చేసి ఏదైనా సరే జెన్యు ఉంటుంది కదా ఫేక్ ఏంటి ఫేక్ మీన్స్ వాళ్ళు ఇప్పుడు హెల్పింగ్ కోసం ఫోన్ చేస్తారు హాస్పిటల్ ఉన్నానో లేదంటే ఏదో ఒకటి చెప్పి డబ్బులు వేయించుకోవడానికి మీరు మొత్తం కనుక్కొని వేస్తారా ఉత్తిగా నమ్మేసి వేసేస్తారా అంటున్నా అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటిదంటే మామూలుగా కాలేజ్ ఇట్లా అంటే నేను చాలాసార్లు వేసాను కానీ ఇంకా నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత వీళ్ళు ఇవ్వాలని నమ్మద్దు అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ ప్రాబ్లం ఏంటి సో నేను కూడా మెడికల్ ఫీల్డ్ కంపల్సరీ సో వాళ్ళు వెళ్ళాలి ఏమి ఉంది అవసరం ఏమేమి అవసరం అని చెప్పేసి వాళ్ళకి ఎంత అవసరం ఉందో దాంట్లో నాకు వచ్చిన ఎంతో కొంత సహాయం వాళ్ళకి చేస్తుంట సో ఈవెన్ మెడిసిన్తో సహాయం అందుకంటే యాజ్ అ ఫార్మసీ నేను ఫార్మసీ జాబ్ చేస్తా కానీ నాకు వచ్చిన కొంచెం డిస్కౌంట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు మనకి సో మెడిసిన్స్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ ఓకే ఇప్పటిదాకా రోడ్ మీద ఎంతో మందిని చూస్తూ ఉంటారు వాళ్ళని చూసినప్పుడు అలా ఏమనిపిస్తుంది హ్యాపీనెస్ అండి అండ్ సాడ్ రెండు ఏం చేయలేకపోతున్నా అని సాడ్ ఉన్నంత చేస్తున్నా అని హ్యాపీనెస్ అదేంతలో చేస్తున్నాను కానీ సాడ్ ఎక్కువ ఉంటుందండి ఇంకా చేయాలని ఇంకా చేయాలి ఎందుకంటే వాళ్ళు తినడానికి కరెక్ట్ తిండి లేదు బట్టలు ఏం లేకుండా అని ఎవ్వరు పడితే వాళ్ళతోటి అంటే చాలామంది మన ఇట్లా అడుక్కుంటా అంటే తిడుతుంటా అంటారు దొబ్బేస్తుంటా అంటారు తంటుంటా అంటారు చాలా ఇబ్బంది పడుతుంటా అంటారు వాళ్ళు వాళ్ళకి ఏం చేయలేకపోతుందని మీ లైఫ్లో ఇప్పటిదాకా అంటే ఫ్యామిలీలలో ఏదైనా ఫేస్ చేస్తారా ఇట్లా చేశానండి ఏంటిది రీసెంట్ యాక్సిడెంట్ అయింది కదా దానికోసం నా ఫ్యామిలీ నాకు చాలా నేర్చి అదే ఏం చేస్తారు నేను యాక్సిడెంట్ అయినాక నాకు చాలా అమౌంట్ ఖర్చు అయిందండి ఒక టెన్ ల్యాక్స్ దాకా ఖర్చు అయింది నేను నాకు వేరే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటా అంటే రిటర్న్లో వస్తున్నారా యాక్సిడెంట్ అయింది సో ఆ అమౌంట్ అనేది కూడా బిస్కెట్ అయిపోయింది దాంతోపాటు ఇంకా నేను కొంత వాళ్ళకి డబ్బు ఇచ్చేది ఉంది అంటే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఇప్పుడు కొన్ని కొందరికి ఇచ్చా అని చెప్పాను కదా సో వాళ్ళు నాకు ఫోర్స్ చేస్తున్నాను ఫోర్స్ చేయంగా ఇంకా ఏం చేయాలనుకుంటే మా అన్నయ్యకి చెప్పాను మా అన్నయ్య నా కోసం ఆయన కార్ బైక్ రెండు అమ్మేశారు అమ్మేసి అన్ని క్లియర్ చేశారు మీ ఫ్యామిలీకి ఏమైనా ఇచ్చారు ఇప్పటిదాకా హెల్పింగ్ అంటే బయట వాళ్ళకి హెల్పింగ్ చేస్తున్నారు కదా ఫ్యామిలీకి కేరింగ్ ఏమైనా చూసుకుంటారా అప్పుడప్పుడు చూసుకుంటా అండి అప్పుడప్పుడు అంటే ఉన్నప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడు చూసుకుంటాను కంప్లీట్ నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను కదా ఇంటికి వెళ్ళినప్పుడు చూసుకుంటాను నాకు ఉన్నది వీళ్ళే హ్యాపీనెస్ ఓకే మీ ఇన్స్టా పేజ్ నీ చుట్టుపక్కన వాళ్ళకి తెలుసా అసలు నువ్వు చేస్తున్నావు ఇలా హెల్పింగ్ సర్వీస్ అని ఎవరికి తెలియదు అండి ఎవరికి తెలియదు ఉన్నది మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరికి తెలియదు ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడో క్వశ్చన్ చేయాలి ఎందుకు నీకు అవసరమా ఇలా ఊక చేయడం అంటే ఎంకరేజ్ చేశారు ఎందుకంటే మనం ఆ స్టేజ్ నుంచి వచ్చాం కదా అదే నువ్వు చేస్తున్నావు వేరేం చేయట్లేదు కదా అందరిలో ఆ స్టేజ్ నుంచి అంటే అంటే మేము ఫోర్ మెంబర్స్ అండి మా నాన్న జస్ట్ నార్మల్ కూలీ వర్క్ చేస్తుంటారు మమ్మీ సో వాళ్ళు వర్క్ చేసుకుంటూ మమ్మీ చాదరు సో వాళ్ళ లోన్ నుంచేలా వచ్చారు లోన్ నుంచి వచ్చే కావచ్చు వాళ్ళకి వాల్యుబుల్ తెలిస్తే నాకు కూడా తెలిసే కాబట్టి సో నేను చేసే మంచి పని కాబట్టి చేయని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తాం ఏం చేంజెస్ అవ్వాలి సొసైటీలో ఇంత తిరుగుతున్నావు మీద ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నావు సుసైడ్ చేంజ్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాంట్లో పేదరికం అనేది వెళ్ళిపోవాలండి అది ఫుడ్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కష్టపడిన రైతు కూడా ఎంతో కష్టపడి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వన్ ఇయర్ కష్టపడి కూడా ఆయన కూడా తినలేకపోతున్నాడు తీసుకొచ్చిన ఫుడ్ కూడా చాలా మంది వేస్ట్ చేస్తున్నారు ఫంక్షన్స్ అదని సో పేద కొంచెం చేంజ్ అయిపోయి కొంచెం చాలా వరకు ఫుడ్ లెక్క ఇబ్బంది పడుతుంది కదా కొంచెం అయినా సరే సొసైటీలో చేంజ్ అయ్యి నా లెక్క ఫేస్ అవు పడ్డా ఫుడ్ కోసం కొంచెం హెల్ప్ చేస్తే చాలు అంతే ఓకే మీకున్న దానిలో అయితే బాగా హెల్పింగ్ చేస్తున్నారు ఓకే ఫైన్ ఇంకేం కోరుకుంటున్నారు మీరు నేను ఒక ఫౌండేషన్ పెడదాం అనుకుంటున్నాను నేను చాలా మంది ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళాను అంటే రోడ్డుపైన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఒక ఫౌండేషన్లకి వాళ్ళని పెడదామనేసి వెళ్ళాను సో వాళ్ళు మాత్రం అయితే మణిత కోరుకున్నాను కొంచెం మీరు అమౌంట్ ఇవ్వండి మేము పెట్టుకుంటాను లేకుంటే మేము యాక్సెప్ట్ చేయమని ఎందుకంటే మేము మెయింటెనెన్స్ చేసుకోవాలి వాళ్ళకి సో మాకు డబ్బులు కావాలి అని చెప్పేసి అన్నారు ఫ్రీ ఫౌండేషన్స్ ఎక్కడ లేవు సో నేను ఒక ఫౌండేషన్ పెట్టి నా దగ్గరికి ఎవ్వరు వచ్చినా సరే వాళ్ళు నేను చూసుకుంటాను నా పేరెంట్స్ ఎంత చూసుకుంటారో వాళ్ళని కూడా అంతే చూసుకుంటాను ఓకే ఇప్పటిదాకా అయితే నువ్వు ఈ సబ్జెక్ట్ చెప్తే ఎవరు హెల్ప్ చేయలేదు చేయలేదు అని ఎవరెవరిని కలిసి ఉంటారు ఎగ్జాంపుల్ అంటే పొలిటిషియన్స్ నా నార్మల్ పీపుల్లా నేను ఎవ్వరుని కలది ఎవ్వరు కలిసి ఏంటిదంటే నీకు చేస్తే నాకు ఏమి వస్తుంది అని చెప్పేసి అందరూ క్వశ్చన్ చేసి తప్ప కానీ ఒకరిని ఒకరిని అడిగినా ఇంకా నెక్స్ట్ కూడా అంతే ఉంటారు అనేసి నేను ఎవరిని అడగలేదు కొంచెం ఒక కొంచెం అమౌంట్ ట్వంటీర్స్మౌం అలా ఉంది సొస రీసెంట్ గా ఒక వీడియో బాగా వైరల్ అయింది ఏంటంటే ఫుడ్ పార్సల్స్ ఇట్లా బాక్స్ పట్టుకొని వెళ్తే వాళ్ళే కొట్టుకొని తీసుకున్నారు మీరు కూడా కింద పడిపోయారు ఆ వీడియోలో చూసాను నేను అట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ వచ్చేస్తుంటారు ఒకటేసారి అంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుడ్ తినకుంటున్నారు సో సడన్గా ఫుడ్ వచ్చేవారికి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాదు సడన్గా అందరూ ఒకటేసారి వచ్చేస్తారు అప్పుడు ఉన్న సిచువేషన్ నా దగ్గర ఫుడ్ తక్కువ ఉంటుంది చాలామంది ఎక్కువ ఉంటారు అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు ఒక్కొక్కసారి దొబ్బేస్తారు బాక్స్ తీసేసుకుంటారు ఫుడ్ వాళ్ళ వాళ్ళ దాంట్లోనే వేస్ట్ అవుతుంటుంది చాలా ఇబ్బంది అనిపిస్తుంది మీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉన్నారండి ఎవరు ఒక ఫోర్ నెంబర్స్ ఉన్నారండి వాళ్ళు నేను ఎవరో తెలియదు నా ఫేస్ ఎవరో తెలియదు ఏంటో తెలియదు బట్ నాకు యాక్సిడెంట్ అయినాక మాత్రం చాలా హెల్ప్ చేశారు అంటే వాళ్ళెవరో నీకు తెలుసా పోనీ తెలియదు అండి నా పేజ్ చూసి అంతే పేజ్లో పేజ్ చూసి పేజ్లో నెంబర్ ఉంటుందా లేదు కాంటాక్ట్ అయ్యేషాల్లో కాంటాక్ట్ అయ్యి జస్ట్ మెసేజ్ చేసేసి ఇంకా సడన్గా ఇట్లా అయిందని చెప్పేసి ఇంకా వాళ్ళే అంటే నాకు మామూలుగా అంటే బర్త్డే ఈవెంట్స్ చేస్తుంటాను ఉంటాను సో ఒకరు బర్త్డే ఈవెంట్ తీసుకున్నాను సడన్గా యాక్సిడెంట్ అయింది వాళ్ళు మెసేజ్ చేసే సరే సో అండ్ సో ఇట్లా అయిందని చెప్పేసి అన్నాను అవునా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన అమౌంట్ నాకు బర్త్డే వద్దు ఏమొద్దు నువ్వు హ్యాపీగా ఉండవు హ్యాపీగా ఉంటే ఇంకా వంద మందికి అయినా సరే ఫుడ్ పెడతాం అని చెప్పేసి వాళ్ళ బర్త్డే కూడా వేసుకోవాలి నాకు బర్త్డే ఈవెంట్స్ అంటే ఏంటి ఎలా బర్త్డేస్ ఈవెంట్ అంటే ఇప్పుడు ఎవరైనా బర్త్డేస్ ఉన్నాయనుకో టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ నెంబర్స్కి ఫుడ్ పెట్టేమని చెప్తే వాళ్ళకి డీటెయిల్స్ మొత్తం తీసేసుకొని వాళ్ళకి ఎంత అయిందో ఆ బిల్ పర్చేజ్ చేసింది మొత్తం కంప్లీట్ వాళ్ళకి చెప్పేసి ఏమి ఇస్తున్నావు ఇస్ వాటికి కంప్లీట్ వాళ్ళకి చెప్పేసి వాళ్ళ నేమ్ తోటి బర్త్డేస్ చేస్తుంటారు ఎందుకంటే వాళ్ళ తరఫున కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఫుడ్ తింటారు కదా అలానే ఇన్స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారా మీకు ఎవ్వరు లేదండి నాకు నేనే హైదరాబాద్ చాలా నేర్పింది అది ఒక ఇన్స్పిరేషన్ చాలా నేర్పింది ఒకనొక టైంలో ఫుడ్ కూడా వాటర్ చాలా అంటే చాలా ఫైవ్ రూపీస్ స్కాన్ కోసం దాదాపు ఒక హాఫ్ డే వర్క్ చేసేది అప్పుడు వన్ రూపీ రైస్ థర్టీ మెంబర్స్ లైస్లో నిల్చొని తినేది నేను దీనిమానే ఓకే మీరు అట్లా ఫేస్ చేసారు ఫుడ్ విషయంలో కాబట్టి తెలుసుకొని సాయం చేస్తు అనుకోవచ్చా డెఫినెట్లీ అంతే ఓకే ఇంకా ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తా అంటే ఫౌండేషన్ మాత్రం పెడతారా డెఫినెట్లీ అండి లేదంటే నా ఓన్ గా నేను పెడతానే ఉంటారా అంటే నా ఓన్ గా నేను పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది అండి దాంతోపాటు ఏమైనా హెల్ప్ చేస్తే మాత్రం అయితే ఇదంతా చూడలేను కదండి ఇప్పుడు రీసెంట్గా వస్తుండే ఒక నేను ఫుడ్ ఇచ్చినా చనిపోయాను అవన్నీ చూడకుండా ఎవరైనా హెల్ప్ చేస్తే డెఫినెట్లీ దాంతోపాటు నేను కూడా కొంచెం హెల్ప్ చేసుకుని ఒక ఫౌండేషన్ పెడిపోతా పక్క పోనీ నీ ఫార్మసీలో తెలుసా ఉన్న వాళ్ళకి నువ్వు ఇట్లా హెల్ప్ చేస్తున్నా అంటే అక్కడి నుంచే కదా మెడిసిన్స్ తీసుకొచ్చేది తెలుసు కదా నేను పేసే తెలియదు నేను వర్క్ చేసింది వర్క్ ఏం తెలియదు ఎవ్వరికి తెలియదు ఓకే ఇద్దరో తెలుసు అంతే అంత మించితే ఎవరికీ తెలియదు ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా తెలియచ్చు తెలియవచ్చు ఓకే ఇంకేమైనా ఆశిస్తున్నావు హర్శించడం ఏం లేదండి ప్యూర్ పీపుల్ అంటే పేదరికం అనేది ఎక్కువ ఉండద్దు నాకు రోడ్ సైడ్ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఫుడ్ లేకుండా రీసెంట్గా ఒక ఫ్యామిలీ మెంబర్స్కి సిక్స్ మెంబర్స్ ఉంటారు వాళ్ళకి రైస్ కూడా లేవు టూ డేస్ నుంచి తినట్లేదు అని చెప్పేసి ఇంట్లో రైస్ తీసుకుని పోయి నెక్స్ట్ డే ఇచ్చేసాను అసలు అయినా ఎంత మంచి వాళ్ళు అంటే మన ఆర్టిస్టులకే చాలా డబ్బులు హెల్ప్ చేశాడు అది బయట పెట్టుకోలేడు కానీ చాలా మందికి హెల్ప్ చేశారు ఇట్లా హెల్ప్ లో నాకు ఇట్లా బాధలో ఉన్నా నాకు ఇట్లా అమౌంట్ లేదు రెంట్కి లేదు దానికి లేదు దీంట్లోకి లేదంటే థర్టీ థౌజండ్ ట్రాన్సాక్షన్ నేను చూసాను ఆయన దగ్గర వాళ్ళ దగ్గర ఈయన కాల్స్ చేస్తే బ్లాక్ అనమాట అంతే ఎదిగొంటారు కానీ నువ్వు నమ్మి చేయడం చాలా తప్పు అది ఫస్ట్ నీ నిన్నే అంటారు ఎవరైనా కానీ నమ్మేసాను సిక్స్ లాక్స్కి అన్నయ్య తీసుకొని వెళ్ళి ఏమని ఒకటి ఇంట్లో కార్ ఉన్నాయి తీసుకొని పోయి అక్కడ మాట్లాడాను వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి ఆస్ ఇస్తారు మొత్తం క్లియర్ చేసేసుకో ఏం టెన్షన్ పెట్టుకోకు హ్యాపీగా ఉండు చూసావు నువ్వు జనాలను నమ్ముకొని ఇంట్లో వదిలేసి వెళ్తే ఇంట్లో దిక్కారు నీకు లాస్ట్కి డెఫినెట్లీ అండి రారు అప్ప ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అప్ప ఏ ఫ్రెండ్స్ రాదు లైఫ్లో మ్యారేజ్ మ్యారేజ్ ఉందండి కానీ మా పేరెంట్స్ మా అమ్మ నాన్న చూసుకునే మంచి అమ్మాయి ఉంటాయి చాలు ఆమె కోసం వెయిట్ చేస్తున్నాను అది కూడా ఫౌండేషన్ అయిన తర్వాత ఆఫ్టర్ ఫౌండేషన్ పెట్టిన తర్వాత ఓకే ఎందుకంటే నాకు కూడా ఒక తోడు ఉంటుంది చూసుకోదానికి నేను బయటకు వెళ్ళి సోషల్ సర్వీస్ చేసుకొని హెల్ప్ చేసుకొని ఎక్కడెక్కడ వాళ్ళకైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని తీసుకొచ్చేందుకైనా సరే ఇక్కడ మెయింటైన్ చేసుకోవడానికి ఒక అమ్మాయి అయినా ఉండాలి ఒక అబ్బాయి ఉండాలి అప్పుడు మ్యారేజ్ గురించి ఓకే ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎలాంటి మెసేజెస్ వస్తుంటాయి మీకు అంటే మీ పేజ్లో అసలు మీ ఫేస్ ఉండదు ఒక లోగో ఉంటుంది అండ్ వీడియోస్ ఉంటాయి హెల్పింగ్ వీడియోస్ ఎలాంటి మెసేజ్లు వస్తుంటాయి ఎలాంటి కామెంట్స్ వస్తుంటాయి అంటే కొందరు ఏంటంటే ఫుడ్ చేస్తున్నావు సోషల్ సర్వీస్ చేస్తున్నావు వీడియోస్ చేయడం అవసరమా అని చెప్పి చాలామంది అంటుంటారు కొన్ని కొన్ని కామెంట్ అంటే గెలిస్ కామెంట్స్ పెడుతుంటా అంటారు సో అవన్నీ నేను ఎందుకంటే నేను ఒక్కరిని చేస్తున్నా నాతో పాటు ఇంకోరైనా చేస్తారు కాసేపు ఒక వీడియో పెడితే సో పది మంది చేయకుండా పర్లేదు ఒక్కరైనా చేస్తారు కదా నా వీడియో మార్నింగ్ చూసినైనా నెక్స్ట్ డే దాన్ని బయటకెళ్తుంటే ఫుడ్కి వెళ్ళకుండా ఒక అయినా దగ్గర కాస్త హెల్ప్ చేయలేదా సో అందుకోసమే నేను వీడియోస్ తీసేసడానికి కారణం ఎవరైనా వాళ్ళేస్తే నాతో పాటు నా వీడియోస్ తీసి ఒకరైనా చేయరా ఇంప్రెస్ కారా ఇంకా ఫేక్ ఫ్రాడ్స్ ఏమైనా ఎలా అంటే మేము మనీ ట్రాన్స్ఫర్ చేస్తాము మా పేరు పైన డొనేషన్ చేయని చెప్పేసి అంటారు సో నాకు డ్యూటీ చేస్తాను కాబట్టి వీలు కాదు మనీ ట్రాన్స్ఫర్ చేస్తాము డొనేషన్ చేయని చెప్పేసి అంటుంటా అంటారు అంటే ఓకే అండి అంటే మా పేరు పైన డొనేషన్ అంటే ఓకే సార్ అని డొనేషన్ డొనేషన్ అయిపోయిన తర్వాత మాకు వీడియో పంపిను అని చెప్పేసి అంటారు వీడియో పంపించిన తర్వాత కథ బ్లాక్ చేస్తారు బ్లాక్ చేశారు ఒక నెంబర్ నుంచో కాల్ చేస్తాం రెండు నెంబర్ నుంచో కాల్ చేస్తాం అతను అందరి దగ్గర నుంచో కాల్ నేను కదా వాళ్ళకి బ్లాక్ చేశారు చాలా అంటే చాలా ఫ్రాడ్స్ అయినా చేసిన తర్వాత ఫుడ్ డొనేషన్ చేసిన తర్వాత కూడా వీడియో బాలే అనేసి డబ్బులు పంపారు ఆహా ఫుడ్ వీడియో కూడా బాగాలేదని బాగాలేదని ఏంటి బర్త్డే వీడియోస్ కానీ దాంట్లోకా లేదంటే ఏంటి మామూలుగా డొనేషన్ చేస్తుంటుంది కదా డొనేషన్ చేస్తారు డొనేషన్ చేస్తుంటారు చేయమని వాళ్ళ పేరు మీద చెప్తారు మీరు చెప్పినాక చేసి వీడియో పోస్ట్ చేసినాక వీడియో బాలేదు అంటారు వాళ్ళకి వాళ్ళకి పంపించరు వీడియో బాగోలేదు అవసరం లేదండి నువ్వు వేరే వాళ్ళు చూసుకుంటాను అని చెప్పేసి అంటారు దానిలో ఫుడ్ ఇచ్చేది ఒకటే ఉంటుంది కదా మనుషుల్ని ఉండము మనుషుల్ని నిలబెట్టము కదా అలా నా దగ్గర ఒక ఫోర్ కేసెస్ అయినాయి అలా ఏమనిపిస్తుంటుంది అప్పుడు మరి ఎట్లయితేంది వాళ్ళు చెప్పారని కాదు సరే నేనే చేసినాను అనుకుంటాను బాలేదేం తప్పేం కాదు నేనైతే చేశాను కదా ఎట్లయితే ఒక ఫుడ్ ఇస్తున్నాను కదా మళ్ళీ వాళ్ళ పేరు మీద చేస్తారు కదా డిలీట్ చేయరు అట్లనే ఉంటుందా అలానే ఉంటుంది ఇంకొకటి వాళ్ళకి పంపిస్తారు కదా వాళ్ళ స్టేటస్ పెట్టుకుంటారు వాళ్ళ వరకు సెల్ఫ్ చేస్తారు అయిపోతుంది అయిపోతుంది మళ్ళీ నెక్స్ట్ థింగ్ ఏంటిదంటే వాళ్ళు ఏమంటారు అంటే వీడియో ఏం బాగాలేదు మీరు ఏం పెట్టకండి అని చెప్పేసి అంటారు మళ్ళీ పోస్ట్ చేయకండి అంటారు అట్లా క్వశ్చన్ చేస్తారు ఫస్ట్ పేమెంట్ చేసుకుని చేయాలి కదా మీరు కూడా అంటే నాకు టైం ఉండదండి యాక్చువల్లీ నాకు వీకెండ్ లో టైం ఉంటుంది మిగతా డేస్ లో డ్యూటీ చేసుకుంటాను సండే రోజు ఒకరోజు వేయండి సెంటర్ రోజు అన్ని ప్రోగ్రామ్స్ చేసుకొని మిగతా డేస్ లో వాళ్ళకి ఏ టైమ్ లో ఉందో ఆ టైంలో నేను పోస్ట్ చేసుకుంటుంటాను ఇప్పటి నుంచి అన్న పేమెంట్ చేసుకొని వర్క్ చేయండి పేమెంట్ ఇంపార్టెంట్ గా ఉంది నాకు ఫుడ్ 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 ఇస్తున్నారు వాళ్ళు వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు గా వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇస్తారు మీరు చేసే చేయనే ఏముంది కానీ వేరే వాళ్ళు అయితే ఫుడ్ తింటారు కదా ఈ రోజుల్లో ఇట్లాంటి మనుషులు అసలు ఎలా బతుకుతున్నారో ఏంటో హైదరాబాద్ నేర్పింది జీవిస్తున్నాం హైదరాబాద్ చాలా అండి హైదరాబాద్లో బతికిన వ్యక్తి ఎక్కడైనా బతాడు నేను చిన్న పల్లెటూరు పల్లెటూ ఇక్కడ బతకలేను చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ క్లీనర్ వాచ్ వాచ్మెన్ వాచ్ అన్నీ చేసుకుని బతకట్లే ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నాను హైదరాబాద్ చాలా నేర్పుతుందండి సో హైదరాబాద్ నేర్పిన దాంట్లో నేను వీళ్ళని చూస్తుందంటే హ్యాపీనెస్ అస్సలు కావట్లేదు ఈ సొసైటీ ఇదంతా సో హ్యాపీనెస్ అనేది నాకు ఎక్కడంటే ఉంటే ఫుడ్లో వస్తుందండి ఒక టూ డేస్ ఒక వ్యక్తి తినకుండా ఉన్న నెక్స్ట్ డే ఫుడ్ ఇస్తే అన్న నా కన్నలో ఉన్న హ్యాపీనెస్ తేంట్లేదు ఆ ఫేస్ అందుకే హ్యాపీ ఫీస్ హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి కాంటాక్ట్ నెంబర్ ఎక్కడ చేయట్లేదు కదా మీరు మెన్షన్ చేయట్లేదు ఎందుకని కాంటాక్ట్ నెంబర్ ఉంటుంటే చాలా మంది నైట్ టైంలో ఇప్పుడు నాకు యూఎస్ నుంచే కాల్స్ వస్తాయి ఎవరైనా కాల్ చేస్తుంటా అంటారు వాళ్ళు ఇస్తుంటారు వాళ్ళు వాళ్ళు కాల్ చేసిన నైట్ టైంలో డ్యూటీలో ఉంటాను ఇంట్లో ఉంటాను ఇన్కేస్ వర్క్ చేస్తున్నా కానీ వర్క్లో డిస్టర్బెన్స్ అయితే ఏమున్నా ఇన్స్టాల్ వాళ్ళు మెసేజ్ చేస్తారు లే దాని తర్వాత వాళ్ళకి రిప్లై ఇచ్చేసి కనుక్కుంటాను అంటే ఓకే మొత్తానికి అయితే సాగుతుంది అయితే హ్యాపీ ఫేసెస్ హైదరాబాద్ అవుతుందండి ఇంకా సాగాలి ఇంకా సాగాలి ఫౌండేషన్ పెట్టాలి చాలామంది అక్కలు తీర్చాలి నేను ఉంది గ్రేట్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ ప్రో అండ్ నిజంగా ఇప్పటిదాకా మీ ఫేస్ అయితే ఎవరికి తెలీదు ఇంటర్వ్యూ ద్వారా తెలుస్తుంది అండ్ లాంటి వాళ్ళు మీకు ఒక ఏముందంటే ఫేస్ చూపించకపోయినా కానీ నా వీడియోస్ చేయడం వల్ల నన్ను చూసి ఇంకొకరన్నా చేంజ్ అవుతారని ఒక పెట్టుకున్నారు ఏమైతే కానీ కమెంట్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయి కానీ మీరు ఒక్కరున్నారు చాలా మీ వల్ల కొంతమంది బతుకుతున్నారు కదా అది చాలు మనకి సో థ్యాంక్ యూ సో మచ్ సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉందంట సైనింగ్ ఆఫ్ కీర్తి